రాష్ట్రంలో వీరందరికీ కూడా, ఈ ఉద్యోగులందరికీ కూడా ఇరవై ఎనిమిది కోట్లు నిధులైతే విడుదల చేయడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్లస్టర్ రీసోర్స్ సెంటర్లకు ఇరవై ఎనిమిది వేల కోట్ల నిధులు విడుదల చేస్తూ సమగ్ర శిక్ష ఎస్పీటీసీ ఎస్పీడి శ్రీనివాసరావు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది క్లస్టర్ రీసోర్స్ సెంటర్లు ఉన్నట్లు పేర్కొన్నారు. ఒక్కో క్లస్టర్కి సంబంధించి మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అయితే మొత్తంగా వీరికి సంబంధించి ఒక్కో క్లస్టర్కు లక్ష చొప్పున నిధులు కేటాయించడం అయితే జరిగిందనమాట. టీఏ కింద పదివేలు, మెయింటెనెన్స్కు ముప్పై వేలు, అత్యవసర నిమిత్తం ముప్పై ఐదు వేలు, టీఎల్ఎంలో కింద గ్రాంట్ కింద ఇరవై ఐదు వేలు చొప్పున ఒక్కో సిఆర్ సిఆర్సికి కేటాయించినట్లు తెలిపారు. ఈ మేరకు జిల్లాల వారీగా క్లస్టర్లకు విడుదల చేసిన నిధుల వివరాలను కూడా విడుదల చేశారు. రాష్ట్రంలో ఉన్న ఎయిడెడ్ ప్రైమరీ పాఠశాలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కేటాయించిన పద్దెనిమిది వందల పద్దెనిమిది పాయింట్ ఎనభై రెండు లక్షల నిధులను కూడా విడుదల చేస్తూ విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. మెయింటెనెన్స్ గ్రాంట్ కింద అదనంగా ఈ నిధులను అయితే కేటాయించినట్లయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి, శాఖ ఉద్యోగులకు సంబంధించి నిధులు అయితే విడుదల అవడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.